Chandrababu నాయుడు గారు ఎప్పటికప్పుడు ప్రజల మనసులో ఏముందో తెలుసుకోవాలనుకుంటారు, ఏదో రూపంలో ఫీడ్బ్యాక్ సేకరిస్తారు. ఇప్పుడు ఐవీఆర్ఎస్ రూపంలో ఫీడ్బ్యాక్ సేకరిస్తున్నారు. ప్రజలు ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు అనేది ఐవీఆర్ఎస్ ఫోన్ కాల్స్ ద్వారా ఒక సర్వే అయితే నిర్వహిస్తున్నారు. ఆ సర్వే ద్వారా వస్తున్న నివేదిక ఆధారంగా మాత్రం భవిష్యత్తులో నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది. అయితే ఇప్పటి వరకు ఏడాది పాలనకు సంబంధించి ఐవీఆర్ఎస్ సర్వేలో దాదాపుగా ఎనభై ఐదు నుంచి తొంభై శాతం మంది సంతృప్తిగా ఉన్నారట. ఇది నిజంగా మంచిదే. ఏ ప్రభుత్వమైనా తమ పాలనకు సంబంధించి మార్కులు వేసుకోవడమే ప్రజలు కోరుకుంటారు, అంతే తప్ప డిజాస్టర్ అయితే మాత్రం మార్కులు తక్కువ ఉంటే ఆ సర్వేని అయితే బయట పెట్టరు. ఒకవేళ తక్కువ మార్కులు పడినా ఎక్కువ మార్కులు పడ్డాయని చెప్పుకుంటే ఎవరు చేసేది ఏముండదు. ఎందుకంటే ఐవీఆర్ఎస్ సర్వేకి సంబంధించి ఇప్పుడు ఐవీఆర్ఎస్ సర్వేలు ఎలా ఉంటుంది, పా మీ ఈ కొత్త ప్రభుత్వ పాలన లేదంటే కూటమి ప్రభుత్వ పాలన మీద మీరు సంతృప్తి చెందారా లేదంటే అసంతృప్తిగా ఉన్నారా? సంతృప్తి చెందితే ఒకటి నొక్కండి, అసంతృప్తిగా ఉంటే రెండు నొక్కండి, మీ లేదంటే ఇతర కారణాలకైతే మూడు నొక్కండి, ఇలా చెప్తారు. వాళ్ళు ఏదో ఒకటి నొక్కుతారు అక్కడ. తర్వాత మీ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే పనితీరు మీద సంతృప్తి చెందారా, ఒకటి నొక్కండి, లేదంటే రెండు నొక్కండి, అవునంటే ఒకటి, రెండు అంటే కాదంటే రెండు, ఇలాగ. అది వాళ్ళు ఒకటి నొక్కచ్చు, రెండు నొక్కచ్చు, మూడు నొక్కచ్చు, రెండు నొక్కాలనుకున్న ఒకటి నొక్కచ్చు, ఏదైనా జరగచ్చు ఐవీఆర్ఎస్ సర్వేలో. అది ఎంతవరకు ప్రామాణికం అంటే ఇంకా అందులో ఒక వందలో ఒక యాభై సక్సెస్ కాకపోయినా యాభై అయినా సక్సెస్ అవుతాయి కదా. ఆ లెక్కను చూసుకుంటే కనుక ఎనభై ఎనిమిది తొంభై శాతం అనుకున్నది కనీసం అరవై శాతం ఉన్నా సక్సెస్ అయినట్టే కదా. ఒక నలభై శాతం మాత్రమే వ్యతిరేకత ఉందని అనుకోవచ్చు కదా. అంటే ఆ యాంగిల్లో చూసినప్పుడు ఐవీఆర్ఎస్ సర్వేలో కూటమి ప్రభుత్వానికి మంచి మార్కులే పడుతున్నాయి అనేది. అయితే సర్వేలో తాజాగా ఆరోగ్యశ్రీపై ఏకంగా తొంభై రెండు శాతం మంది సంతృప్తితో ఉన్నారు అని చెప్పి Chandrababu గారు చెప్పారట. ఎందుకంటే ఆరోగ్యశ్రీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు యాభై శాతం మందికి కూడా అందలేదు. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ సరిగ్గా కొనసాగుతుందా లేదా అంటే ఇప్పుడు ఆరోగ్య బీమా అనేదో తెర మీద తీసుకొస్తారని చెప్పారు. ఇటువంటి నేపథ్యంలో ఆరోగ్యశ్రీ మీద తొంభై రెండు శాతం మంది సంతృప్తిగా ఉన్నారు అని ఐవీఆర్ఎస్ సర్వే చెప్తోంది అంటే అది నమ్మశక్యమా కాదా అనేది ఒక డౌట్ ఇక్కడ. అదేవిధంగా ఇతర సంక్షేమ పథకాల విషయాన్ని తీసుకుంటే అందరూ ఆనందంగా ఉన్నారని ఎనభై శాతం అని చెప్పారట మొత్తం సంక్షేమ పథకాల విషయంలో. ఇది క్షేత్రస్థాయిలో చూసుకుంటే సరైందా కాదా అని సొంత పార్టీలోనే ఒక చర్చ అయితే నడుస్తుందట. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇంకా పూర్తిగా అమలు కాలేదు అని ఒక పక్క వైసీపీ ఆరోపిస్తూ ఉంటే తొంభై శాతం మంది సంక్షేమం పథక విషయంలో సంతోషంగా ఉన్నారు అని ఐవీఆర్ఎస్ సర్వే ఎలా చెప్తుంది? వాస్తవానికి ఇప్పటి వరకు విడుదలైన దీపం పథకంలో రెండు సిలిండర్లు ఏదైతే ఉందో అందులో చాలామందికి ఇంకా రిటర్న్ డబ్బులు రాలేదు అని చెప్పి వ్యతిరేకతతో ఉన్నారు అనేది ఒక లెక్క. తల్లికి వందనం ఇంకా ప్రాసెస్ నడుస్తుంది, ఇంకా పూర్తి కాలేదు. అప్పుడే తొంభై శాతం మంది సంతృప్తితో ఎలా ఉంటారు? అన్నదాత సుఖీభవ రేపు ఇరవై ఒకటో తేదీన విడుదల అవుతాయి అంటున్నారు, ఇంకా విడుదల కాలేదు. అలాగే ఉచిత బస్సు ఆగస్టు పదిహేను నుంచి అన్నారు, అది కూడా ఇంకా మొదలవ్వలేదు ఉచిత బస్సు ప్రయాణం. ఆడబిడ్డనిది ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పద్దెనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి పదిహేను వందలు ఇస్తాను, అది పీ ఫోర్కి అనుసంధానం చేస్తాను అన్నారు, ఇంకా అది అది కూడా మొదలు కాలేదు, స్టార్ట్ అవ్వలేదు. అలాగే యాభై ఏళ్ళు దాటిన వాళ్ళందరికీ కూడా పింఛనిస్తాను బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు అన్నారు, అది కూడా ఇంకా ప్రారంభం కాలేదు. దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఎలాంటి ఒక తేదీని ఫిక్స్ చేయలేదు. ఇంతలోనే మొత్తం సంక్షేమంలో అద్భుతంగా ఉన్నారు, తొంభై ఐదు శాతం మంది సంతోషంగా ఉన్నారు అంటే అది ఆ సర్వే ఎంతవరకు ప్రామాణికం అనేది ఇప్పుడు చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా సర్వేలు కూడా తమకు అనుకూలంగా ఉన్నాయి, అద్భుతంగా ప్రజలు సంతోషంగా ఉన్నారు అని చెప్పుకుంటే ఓకే, తప్పేం లేదు. ఎందుకంటే రేషన్ డోర్ డెలివరీ ఉంది, తీసేశారు సడన్గా. తీసేయడం అనేది ఎంతవరకు ప్రజలు యాక్సెప్ట్ చేస్తున్నారు? ఇంటికి వచ్చిన దాన్ని ఇప్పుడు వద్దని చెప్పి వెళ్ళి వాళ్ళు మూటలు నెత్తి మీద పెట్టుకొని ఎండలో నిలబడి అక్కడ అక్కడి నుంచి మోసుకొస్తున్నారంటే ఐవీఆర్ఎస్ సర్వేలో రేషన్ డోర్ డెలివరీ మీద ఎంతవరకు సంతృప్తిగా ఉన్నారు అంటే అందులో అందరూ సౌలభ్యంగానే ఉందని చెప్తున్నారు అంటే అది ఎంతవరకు ప్రామాణికం? ఇలాంటి అనుమానాలు అయితే వైసీపీ రేచు.